హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి బాబు ఎగ్జామ్స్ అయితే అయిపోయింది కదా, ఇది లాస్ట్ రోజు తీసిన వీడియో. చూడండి, పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసారు. అంటే ఎగ్జామ్ సెంటర్ నుండి పిల్లలు అయితే వచ్చేసారు. వ్యాన్లో నుంచి దిగుతారు ఇక వాళ్ళు ఒక్కొక్కరు. ఎంత అల్లరి చేస్తున్నారంటే చాలా అల్లరి చేస్తున్నారు. అంటే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు పేరెంట్స్ వస్తే బాగుండని ఎదురు చూస్తున్నారు. కానీ మేము ముందే వెళ్ళి అక్కడ ఎదురు చూస్తున్నాం అన్నమాట మా బాబు కోసము. అంటే ఈరోజు మళ్ళీ రాదు కదా, అందుకని చెప్పేసి నేను వీడియోలో బంధించాను పిల్లల కోసం. మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా స్కూల్ ఫ్రెండ్స్ మీదకి ఎవరు రారు. అంటే చిన్ననాటి స్నేహం అంటే వేరుగా ఉంటుంది. మనం అంటే కాలేజీకి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ వేరే, స్కూల్ ఫ్రెండ్స్ వేరే. మా బాబు అయితే అందరికన్నా ముందే సామాన్ అంతా సర్దుకొని కింద పెట్టుకున్నాడట. నాన్న అమ్మ ఎప్పుడు వస్తే అప్పుడు తొందరగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి. కానీ వాడికి తెలీదు నేను వీడియో తీస్తుంది. ఎందుకంటే ఈ వీడియో తీయడం వల్ల పిల్లలు అప్పుడప్పుడు చూసుకుంటారు కదా, చిన్ననాటి స్నేహాలను అలా చూస్తే సంతోషంగా ఉంటుంది. కానీ స్కూల్ వాళ్ళు పిల్లలకి పేరెంట్స్కి ఫుడ్ పెట్టి అయితే పంపించారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.